లాగా పూజిస్తున్నారంటే, ఒక బిడ్డని తన ప్రాణం పోయేంత సిచ్యుయేషన్లో ఉన్నా కూడా కొన్ని వందల ఎముకలు విరిగిపోతూ తను ఒక బిడ్డకి ప్రాణం పోస్తున్నటువంటి నేపథ్యాన్ని సంపాదించుకుంటూ తన నుంచి వచ్చేటువంటి ఆ బిడ్డకి జన్మనిచ్చేటువంటి కార్యక్రమంలో తను ఒకే ఒక్క సాంప్రదాయ వేడుకను కోరుకుంటుంది, అదే శ్రీమంతం. అలాంటి శ్రీమంతం పుట్టింటి వాళ్ళు, అత్తవారింటి వాళ్ళు ఉన్నా చేయలేనటువంటి సిచ్యుయేషన్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా నేనున్నాను అంటూ ఉన్న అందరికీ కూడా నా అక్క చెల్లెమ్మలంటూ భావిస్తూ తన వంతుగా తను చేయదగిన కార్యక్రమాలన్నిటి కూడా చేస్తూ ముందుకొస్తున్నటువంటి మన బ్రాండెడ్ నారాయణ అన్న గారు ఇవాళ మన శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ నందు తను ఇరవై ఒక్క మంది తొమ్మిదవ నెల నిండినటువంటి లేడీస్ అందరికీ కూడా శ్రీమంతాలు ఘనంగా చేశారండి. వారి ఆశీస్సులు ఎప్పుడూ మన అన్నకి వదినమ్మకి నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మేమిక్కడ కక్కలపల్లిలో ఉంటాం.
ఓకే, ఇది ఫస్ట్ ప్రెగ్నెన్సీ, సెకండ్ టైం అండి?
రెండోది.
రెండోది.
ఆ!
ఫస్ట్ ఎవరు?
పాప.
పాప. నెక్స్ట్ ఎవరిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎవరైనా కావచ్చు.
ఎవరైనా ఓకే. సో బేసికల్ ఇప్పుడు మీరు ఏం చేస్తుంటారండి?
ఇంట్లోనే ఉంటా.
House wife. So మన జనరేషన్తో మనం చదువుకునే టైంతో పోల్చుకుంటే నెక్స్ట్ బేబీని ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు, ఏం కావాలని వాళ్ళని కోరుకుంటున్నారు?
నేనైతే బీటెక్ చేయాలని ఆ చానా ఆశ ఉండేది. కాకపోతే మా అమ్మ వాళ్ళు చదివియలేదు. నా పుట్టబోయే పిల్లలనైనా బీటెక్ చేపిల్లని నా ఆశ అంతే.
ఓకే, ఒక మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా చూడాలి, సొసైటీలో సాఫ్ట్వేర్ అనిపించుకోవాలి అనే కోరిక అయితే ఉంది. So all the very best sister. ఇంకా ఏదన్నా ఒక ప్రెగ్నెంట్ లేడీస్ ఏ విషయం గురించి ఎక్కువ కోరుకుంటారండి?
ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు శ్రీమంతం చేస్తే బాగుండు, బావుండు అనే ఆలోచన ఎక్కువైపోతుంది. ఆహ్, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే బావుండు, కొద్దిగా మేలు గదా అన్నట్లుగా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడక ఇక్కడే మనసుంటుంది. ఆహ్, మా ఆయన దగ్గర ఉంటే బావుండు అన్నట్లుగా అనిపిస్తుంది.
సో ఫస్ట్ టైం శ్రీమంతం బాగా జరిగిందా సిస్టర్?
ఆ! చానా బాగా గ్రాండ్‌గా చేశారు. కానీ ఇప్పుడు నేను అడిగాను. నేనే అడిగాను మా ఆయన్ని చేస్తారా అంటే, ఇప్పుడేం పరిస్థితి ఏం బాగలేదు. వద్దులే అని చెప్పారు.
సో సెకండ్ టైం మీకు బ్రాండెడ్ నారాయణ అన్న వల్ల సంపాదించుకున్నారు.
ఆ! అసలు ఇక్క ఆహ్, ఈ జిల్లాలోనే ఎవరు చేసేవాళ్ళైతే కాదు. అది సాధ్యమయ్యేదే బ్రాండెడ్ నారాయణన్నకి.
Very good.
ఆ! చానా సార్లు అనుకుంటా. ముందు గూడా నేను ప్రెగ్నెంట్‌గా ఉండేదాన్ని. కాకపోతే ఆహ్, ఫైవ్ మంత్స్ కాలేదు. ఆహ్, త్రీ మంత్స్‌లోనే నాకు అబార్షన్ అయిపోయింది.
Okay okay sir.
ఆ! అందుకని రాలేకపోయాను.
Okay okay congratulation sister. ఏం కాదు, మంచిగా ఉంటారు. మీరు అనుకునేటువంటి విష్ మీ బేబీ కంపల్సరీ వినే వినింటారు. సో కంపల్సరీ మీకు హార్ట్ఫుల్గా చెప్తున్నాము, మంచి బేబీ పుట్టాలి. అండ్ మీరు అనుకునేటువంటి ఏదైతే కోరుకున్నదో అది తదాస్తు దేవతలు తదాస్తనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
అంతా బాగున్నారు కదా? ఇది ఎత్తుతానే అక్క చెల్లెములు అక్క చెల్లెములు అంటారు. అక్క చెల్లెములు పద్దెనిమిది తప్ప నాకు వేరేది రాదు. ఈరోజు అయితే మనము అక్క చెల్లెములకైతే శ్రీమంతాల ప్రోగ్రామ్ అయితే గ్రాండ్గా చేసినాము. వచ్చే జనవరి ఫస్ట్ కూడా రెండు వందల మందికి చెప్పినా కదా అక్క చెల్లెములు, ముందు నూట యాభై మందికి చేసిన సంవత్సరంలో మళ్ళీ రెండు వందల మందికి చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి ట్వంటీ సిక్స్ పడతానే రెండు వందల మందికి చేస్తున్నా ఫంక్షన్ హాల్లో.
ఇలా ఈ సంవత్సరంలో కొంతమంది ప్రశ్నించిన ఎన్ని శ్రీమంతాలు చేసినామన్నా అంటే మనం లెక్క పెట్టుకొని కొన్ని వేలల్లో చేసినాం. కొన్ని వీడియోస్ ద్వారా చేస్తూ ఉంటాం, వీడియోస్ లేకుండా చేస్తూ ఉంటాం. శుక్రవారం రాని మంగళవారం రాని ఆడపడుచులకి ఒడిబియాలు శ్రీమంతాలు చేస్తూనే ఉంటాం అక్క చెల్లెములు. ఇన్ని అన్నీ చెప్పుకునే లేదు. అనంతపూర్లో కావచ్చు, ఎక్కడెక్కడి నుంచినో అక్క చెల్లెములు వస్తారు. కొన్ని వేల మందికి అయితే మనం ఒడిబియాల కార్యక్రమాలు కావచ్చు, శ్రీమంతాలు యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి కావచ్చు, అరవై ఏళ్ళ అరవై ఏళ్ళ వాళ్ళకి కావచ్చు, పెళ్లి కూతుర్లకి పెళ్ళి పట్టు చీరలు కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎన్నెన్నో కార్యక్రమాలు ఆడపిల్లల కోసం అయితే నేను చాలా చేసిన అక్క చెల్లెములు. ఈరోజు బ్రాండెడ్ నారాయణ ఉన్నాడు అనంతపూర్లో అంటే ఒక ఆడపిల్లల ఆశీస్సులు తప్పితే నాకు ఏమీ లేవు. నేను నా ఎదుగుదలకు కారణం కూడా ఆడపిల్లలే. ఏం చెప్తున్నా అంటే అక్క చెల్లెములు, మీకు అన్న తమ్ముళ్ళు ఉన్నారో నాకు తెలియదు, కానీ అనంతపూర్లో మీ అన్న మీ తమ్ముడు బ్రాండెడ్ నారాయణ అని గుర్తుంచుకోండి అక్క చెల్లెములు. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. బ్రాండెడ్ నారాయణ అంటే ఒక అన్నలాంటోడు, తమ్ముళ్ళంటోడు. మనం పది మనం పోతే పది మంది అక్క చెల్లెములు బాధపడాలి తప్ప పోయినాలే ఎవడు మనకు పనికిరాను అనే దృష్టి ఉండకూడదు. నేను లేకున్నా మా కుటుంబాన్ని ఆడపడుచులు కాపాడతారని నా నమ్మకము. అలాగే ప్రతి ఆడపడుచుకి ఇంకా నేను ముందు ముందు ఎన్నో సేవలు చేయాలని చెప్పేసి ఇంతవరకు అక్క చెల్లెములు నేను శ్రీమంతాలు చేసినా కదా, వారిలో ఎంతమంది అల్లుళ్ళు పుట్టినారు, ఎంతమంది కోడలు కోడలు పుట్టినారు, నా చెయ్యి మంచిదని చెప్పి ఆడపిల్లలు అంటుంటారు. అందుకు శ్రీమంతాలు కూడా నేను చేస్తూ ఉంటా, ఒడిబియాలు పెడుతుంటాను. కామెంట్ రూపంలో చెప్పండి అక్క చెల్లెములు, నేను ఇంతవరకు శ్రీమంతాలు నాతో చేయించుకున్న ఆడపడుచులకు అందరికీ అల్లుళ్ళు ఎంతమంది, కోడళ్ళు ఎంతమంది పుట్టినారు, ఓకేనా? అంటే నా చెయ్యి మగపిల్లల ఖర్చు పడుతుంది, ఆడపిల్లల ఖర్చు పడుతుంది, ఎంతమంది ఆడపిల్లలు పుట్టినారు, ఎంత మంది మగపిల్లలు కనుక్కునే కామెంట్ అంతే, ఓకేనా అక్క చెల్లెములు? ఇలాగే నన్ను ముందుకు పోవాలని చెప్పేసి ఆడపడుచుకు సేవ చేస్తూ ఇలాగే ఉండాలని చెప్పేసి ఆడపడుచుల ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ సెలవు. అదే అక్క చెల్లెములు, మీరు కూడా నిత్యం బ్రాండెడ్ నారాయణ అన్నున్నాడా మర్చిపోద్దండి, ఓకేనా? బాయ్ కైలు.